అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ గారు.
రెండు వేల ఇరవై ఐదులో కర్కాటక రాశి వారికి మరి రెండు వందల సంవత్సరాల తర్వాత దశ తిరగబోతుంది అంటున్నారు, మంచి మహర్దశ రాబోతుంది అంటున్నారు. మరి ఎంతవరకు వాస్తవం? మరి రెండు వేల ఇరవై ఐదులో కర్కాటక రాశి వారికి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి? ప్లస్సా మైనస్ అయ్యింది, మరి ఎలా ఉండబోతుంది?
ముందుగా మన కర్కాటక రాశి ప్రేక్షకులకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్దాం. వీళ్ళు సింబలే పీత ఎండ్రికాయ. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వీళ్ళని పీతలను ఏం చేస్తారు మనుషులు? కూర వండుకొని తినేస్తారు. ఆ విధంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వీళ్ళని వండుకొని తినేశారు. భర్తల భార్యల్ని లోకుగా చూడడం, ఆ తర్వాత మోసం చేయడం, కొంతమంది అయితే కోర్టుల్లో కేసులు వేసి గుడ్డి అమ్మాయి అని కూడా చూడకుండా, మరి బాగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఒకడు కోర్టులో నన్ను తీసుకెళ్ళు బాబు అని ఆ పిల్ల పాపం లీగల్ ఫైట్ టూ ఇయర్స్ నుంచి చేస్తున్నా కూడా వదిలిపడేశాడు. దయాదాక్షిణ్యాలు లేవు. నువ్వు గుడిదానివి కాబట్టి రేచీకటి కాబట్టి నా పిల్లలకు కూడా అదే వచ్చేస్తుంది అన్నాడే తప్ప ఈడికి పెళ్ళి అవదు, ఈ లీగల్ కేసులో ఈమెకి పెళ్ళి అవదు. ఈ టైపులో కర్కాటక రాశి వాళ్ళ యొక్క పరిస్థితి దయానీయంగా అయిపోయింది. పరీక్షలు రాసుకున్నటువంటి వాళ్ళు కూడా రెండోసారి మూడోసారి రాసుకోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. దీని అంతటికీ కారణం అష్టమ శని.
ఓకే
మరి ఈ అష్టమ శని గుడ్ బై కొట్టేస్తూ మార్చి ఇరవై తొమ్మిదో తేదీన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వెళ్ళిపోతున్నాడు. బాయ్ చేస్తూ మంచిగా చేస్తాడు, నైన్త్ హౌస్లోకి వచ్చేస్తున్నాడు. కానీ వీళ్ళకి ఇప్పుడు ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే రాహు మీనరాశిలో ఉన్నటువంటి రాహు కుంభరాశిలోకి వస్తున్నాడు. ఇక అష్టమ రాహు ఇంకా టెన్షన్స్ ఎక్కువ అవుతాయి. జనరల్గా ఈ యొక్క కర్కాటక రాశి వారికి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో తిరుగులేదు వీళ్ళకి, అందులో డౌట్ లేదు. శాలరీస్ పెరుగుతాయి, ఇన్కమ్స్ పెరుగుతాయి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈ వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మెంటల్ టెన్షన్స్ అధికంగా పెట్టుకుంటారు. అంటే ఎలా ఉన్నారంటే ఉదాహరణగా చెప్తాను, ఒక బ్యాంక్ ఎంప్లాయీ ఉంది. ఆ బ్యాంక్ ఎంప్లాయీకి పిచ్చ పిచ్చగా సంపాదిస్తుంది. నేషనలైజ్డ్ బ్యాంక్, పోనీ చిన్న ప్రైవేట్ బ్యాంక్ వాళ్ళు అంటే తక్కువ శాలరీస్ అనుకుందాం.
ఓకే
తర్వాత వేరే వాళ్ళు ఎవరైనా వాళ్ళ హస్బెండ్ జాబ్లు, వీళ్ళు పిల్లల్ని మంచి టాప్ కాలేజెస్లో వీళ్ళు చదివించుకుంటున్నారు. ఇంకా బాగా చదివించాలా, ఇంకా మంచి అల్లుడు రావాలా, ఇంకా మనకు కోట్లు రావాలా అని ఈ రకంగా వీళ్ళు ఉన్నదాంతో కంటెంటెడ్గా సంతృప్తికరంగా ఉండకుండా దురాశకు వెళ్ళిపోయి ఎక్కువ ఎక్కువ టార్గెట్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. అటువంటప్పుడు మరి మెంటల్ వాళ్ళ అవతల వాళ్ళు మరి చూస్తారు కదా, అవతల వాళ్ళు ఎందుకు ఛాన్స్ ఇస్తారు వీళ్ళకి, అవి ఎందుకు అవుతాయి చెప్పు, వీళ్ళ పిల్లని ఎందుకు చేసుకుంటారు, వేరే వాళ్ళు వాళ్ళకు వాళ్ళ వీళ్ళు పోయి చిన్న వాళ్ళని పేదవాళ్ళని చూస్తున్నారు సంబంధాలంటే మామూలు మధ్యతరగతి వాడు ఆంటలా.
వీళ్ళకి హై లెవెలే చూస్తున్నారు. వాడు ఇంకా వీళ్ళకిలాగా ఇంకా హై లెవెల్ వాడు చూసుకుంటున్నాడు, మూడు కోట్లు ఇస్తావా నాలుగు కోట్లు ఇస్తావా అని. మరి పోనీ వీళ్ళు ఏమైనా దానం చేస్తారంటే మనం ఏదైనా కార్యక్రమం మనం చెప్తే వంద రూపాయలు వేస్తారు వీళ్ళు తల్లిదండ్రులు, అంత పిసనార్తనంగా వీళ్ళు చేస్తున్నారు. కాబట్టి ఎప్పుడైతే పేదలకి మనం దాన ధర్మాలు ఇవి చేయమో అప్పుడు శనీశ్వరుడు సైలెంట్గా ఉండడు. కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం కొంచెం మెరుగుగా ఉన్నాయి ఫలితాలు. అయితే లాభంలో ఉన్నటువంటి గురుడు ఇప్పుడు మిథున రాశిలోకి వచ్చాడు. సేమ్ లాస్ట్ ఇయర్ ఏ విధంగా అయితే మిథున రాశి వారి కోర్టు వ్యవహారాలకి నెక్స్ట్ రెండవది ఈ యొక్క కోర్టు పోలీస్ స్టేషన్లకి ఎక్కారో ఆ విధంగా మేజర్ ఆఫ్ the కర్కాటక రాశి వాళ్ళంతా కూడా జాగ్రత్తగా ఉండకపోతే కనుక వీళ్ళు కోర్టు మెట్లు ఎక్కడానికి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది భార్యాభర్తల కేసుల్లో జరుగుతున్నారు. ఇప్పుడు ఇక మిగతా కేసుల్లో వీళ్ళు ఇరుక్కుపోవడానికి అంటే
ల్యాండ్ ఇష్యూస్ కావచ్చు, ఇంకా ఇలాంటి
సైబర్ క్రైమ్ ఇప్పుడు ఎలా తయారైందంటే ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక రాశి స్టూడెంట్స్, ముఖ్యంగా ఆడపిల్లల స్టూడెంట్స్ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒక బ్యాచ్లు బ్యాచ్లు ఉన్నాయి ఢిల్లీలోను పాకిస్తాన్లో. వాళ్ళు ఎలాగ ఫీడ్ చేసుకుంటారంటే వాట్సాప్ గ్రూప్లో గ్రూప్లో సిబిఐ లేకపోతే రా అని ఒక పోలీస్ డిపార్ట్మెంట్ పేరు ఫీడ్ చేసుకొని వాళ్ళ లోగో ఎవరో ఒక లోకల్ పోలీస్ ఆఫీసర్ మహారాష్ట్రలోనో లేకపోతే ఇక్కడ ఎవరో ఒక పోలీస్ ఆఫీసర్ డీపీ పెట్టుకొని వీళ్ళు ఏం చేస్తారంటే పిల్లలకు ఫోన్ చేస్తారు స్టూడెంట్స్, నువ్వు ఎక్కడున్నావు ఏంటి, పోలీస్ స్టేషన్కి రా నువ్వు, నిన్న లేదు నీ మీద కేసు వచ్చింది, ఇలా భయకంపితులను చేస్తున్నారు. ఏమన్నంటే వాళ్ళ పేరెంట్స్కి కూడా చేస్తున్నారు. పేరెంట్స్ కూడా చేసి మీ అమ్మాయి ఎక్కడుంది అని, ఎక్కడుంది అని అంటే ఇంట్లోనే ఉన్నవాళ్ళు ఇంట్లోనే ఉందంటారు కదా, కాలేజీలో ఉన్నవాళ్ళు భయపడి పాపం వాళ్ళని ఆ భయభ్రాంతులను చేసి వీళ్ళు డబ్బులు లాగేయడానికి అవకాశాలు ఉన్నాయి. లాస్ట్ ఇయర్ చాలామంది ఆ విధంగా ఫోన్ కాల్స్ వచ్చినాయి కర్కాటక రాశి వాళ్ళకి. ఈ స అలాంటి ట్రాప్లోకి వెళ్ళకండి. వీళ్ళంతా కూడా ఇంగిత జ్ఞానాన్ని మనం వీళ్ళు ప్రదర్శించాలి, ప్రదర్శించి తప్పించుకోవాలి. లేకపోతే కనుక వీళ్ళు అటువంటి ఫ్రాడ్ కాల్స్ వల్ల వీళ్ళు ధన నష్టానికి పోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే కర్కాటక రాశి వారు చాలామంది క్యాసినోస్కి వెళ్ళడం, గోవాలు వెళ్ళడం ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. నిజంగా చెప్తున్నాను నేను, గోవాలో it is like మనకి చిన్న ముద్దుగా ఆ స్ట్రక్చర్ అంతా కూడా చిన్న సిటీ బాగుంటుంది. అక్కడ లోకల్ వాళ్ళు, నేను చాలాసార్లు వెళ్ళాను నేను, అక్కడ లోకల్ వాళ్ళు ఎవరు కూడా వాళ్ళు మామూలు డ్రెస్సుల్లో చక్కగా పొందిగ్గా శారీలు కట్టుకుంటారు. మన వాళ్ళే తెలుగు వాళ్ళు, మహారాష్ట్ర వాళ్ళు, ఇతర స్టేట్స్ నుంచి వెళ్ళిన వాళ్ళే ఇక్కడికి నిక్కర్లు వేసుకొని ఇలా వేసుకొని అక్కడ ఉంటారు. ఇంక వెళ్ళిన దగ్గర నుంచి ఇంకా ఆడలేదు మగాలేదు, తాగుడే తాగుడు. మూడు వేల రూపాయలు క్యాసినోలో టికెట్, అందులోకి వెళ్ళిపోతారు. అందులోకి వెళ్ళి నచ్చింది తినడం. ఈ విధంగా క్యాసినోస్కి వెళ్ళి నాశైపోవడానికి ఈ సంవత్సరం అవకాశాలు కర్కాటక రాశి వాళ్ళకి ఉన్నాయి. బుద్ధుడు దెబ్బేసేస్తాడనమాట వీళ్ళకి. కాబట్టి అసలు చాలా జాగ్రత్తగా ఉండాలి.
హెల్త్ పరంగా ఎలా ఉండబోతుంది మరి మొత్తం?
హెల్త్ పరంగా ఉబ్బసం అనేటటువంటిది కర్కాటక రాశి వాళ్ళకు ఉంది. నరాల వీక్నెస్ ఎప్పటి నుంచో ఉంది, టెన్షన్స్ అండ్ గజ్జి తామర వచ్చేయడానికి కొన్ని స్కిన్ డిసీజెస్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. చాలామంది బట్టబుర్ర ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వెళ్ళేసి విగ్గులు పెట్టించుకున్నారు. వీళ్ళు వాళ్ళ ప్రేమ ఫలించాలని చెప్పేసి విగ్గులు పెట్టుకుని వీళ్ళు వాళ్ళకి వెళ్ళడం. తర్వాత ఇప్పుడు దేవాలయాల్లో ప్రసాదాలు తెచ్చామనో ఇది తెచ్చామనో వెళ్ళి వీళ్ళు ట్రాప్లో పడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అందుకని చెప్తున్నాను, ప్రసాదాలు తెచ్చామండి ఇది తెచ్చామండి అని పట్టుకెళ్ళి వాళ్ళకి ఇవ్వడం, సొంత చుట్టాలకి సొంత అక్క చెల్లెలకి ఎవరు లవర్స్కి పట్టుకెళ్ళి ఇవ్వడం, ఇలా ఏదో ఇంప్రెస్ చేసుకోవాలని
మీరు ఇందాక ప్రేమ అన్నారు కాబట్టి మరి ఈ సంవత్సరం ప్రేమికులకి ఏమైనా శుభవార్త ఉందా? అంటే ప్రేమ వివాహాల కోసం చూస్తూ ఉంటారు, అటువంటి వారు మరి ఎలా ఉండబోతుంది?
లేచిపోతారు. మొత్తం ప్రేమికులంతా కూడా లేచి వెళ్ళిపోయి పెళ్ళిళ్ళు చేసుకుంటారు. అందులో డౌట్ లేదు ఎలూప్మెంట్. ఎందుకనంటే రాహు వచ్చేసాడు కదా, తల్లిదండ్రులకి మిగిల్చేది విషాదమే అనమాట వీళ్ళంతా కూడా. ఇప్పుడు యాక్చువల్గా వీళ్ళకి వివాహ విషయాల్లో పెద్దలు కుదిర్చి కొంతమంది చేసుకునేటటువంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సుఖపడతారు. ఎలూప్మెంట్కి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు సంవత్సరం తిరిగి మళ్ళీ వచ్చే లోపల డైవర్సు, సంతానం రెండు కూడా వచ్చేస్తాయి అన్నమాట. అంటే ఆ తర్వాత అటువంటి మ్యారేజెస్ ఏమి నిలబడవు. కాబట్టి ఇక బిజినెస్ల దగ్గరికి వచ్చేసరికి అన్ని రకాల బిజినెస్లు బ్రహ్మాండంగా వీళ్ళకు ఉంటాయి.
ఏ బిజినెస్లు బాగా కలిసి వస్తాయి అంటారు ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి?
సెల్ ఫోన్ షాపులు, సెల్ ఫోన్ ఇండస్ట్రీస్, ఎలక్ట్రానిక్స్ ఇటువంటి వ్యాపారాలు వద్దు. తర్వాత ఇనుము సంబంధము, స్క్రాప్ ఐరన్, లేజర్ బ్లేడ్లు, ఐరన్ ఇండస్ట్రీస్, ఆయిల్ బిజినెస్లు ఇలాంటివన్నీ కూడా కలిసి వస్తాయి. అలాగే హోటళ్ళు, తర్వాత ఈ యొక్క కిరాణా షాపులు, ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా వీళ్ళకి కలిసి రావడానికి అవకాశాలు బాగా ఉన్నాయి. డిపార్ట్మెంటల్ స్టోర్స్ అన్నీ
అలాగే ట్రావెలింగ్స్ వైజ్ చూస్తుంటే విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు, విహారయాత్రలు, మరి ట్రావెలింగ్స్ బాగా చే ఆస్కారం ఏమైనా కనిపిస్తుందా కర్కాటక రాశి వారికి?
ఉంది. అష్టమ రాహు ఉన్నాడు కాబట్టి కర్కాటక రాశి వారికి అనూహ్యంగా డబ్బు రావడము, వీళ్ళు లోకల్ ట్రిప్స్, హనీమూన్స్ ఇలాంటి వెళ్ళడం అనేటటువంటిది వెళ్తారు, ఎంజాయ్ చేసి వస్తారు. డబ్బుల్ని ఎవడు లెక్క చేయట్లేదు కదా. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా ఈ గ్రూపులు గ్రూపుల కింద వెళ్తారు వీళ్ళు. గ్రూపులు గ్రూపుల కింద వెళ్ళి ఇక్కడ పార్టీలు చేసుకుంటారు, ఇవన్నీ చేసుకుంటారు. మరి ఒకరికొకళ్ళు అక్రమ సంబంధాలు పెట్టేసుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మగాళ్ళతో మరి లేడీస్ అనేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలా. అసలు మెయిన్ స్టూడెంట్ ఏజ్లో ఖరాబ్ అయిపోయేటటువంటి ఏజ్లో వీళ్ళు మగవాళ్ళతో వీళ్ళు మాట్లాడడము ఇలాంటివన్నీ కూడా తగ్గించుకోవాలి వీళ్ళు. కాబట్టి ఎందుకంటే డేంజర్గా ఉంది గ్రహం. కాబట్టి రాహు అష్టమంలో ఉన్నప్పుడు లవ్ మ్యారేజ్లు, లేచిపోవడాలు, హ్యాండ్లు ఇచ్చేయడాలు, ఆడవాళ్ళు హ్యాండ్లు ఇచ్చేస్తే మగాడు దేవదాసులు అయిపోవడాలు
రెండు వేల ఇరవై ఐదు ఓవరాల్ సంవత్సరం మొత్తం చేసుకోవడానికి వీలుగా మరి రాశి వారికి ఏదన్నా మంచి పరిహారాలు తెలియజేయండి గురుగారు.
ఖచ్చితంగా ఉన్నాయి. ఈ పరిహారాలు కర్కాటక రాశికి రాహు బాగుండలేదు కాబట్టి రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి, రాహుకి కిలోంపావు ఈ యొక్క మినుములను తీసుకోవాలా. మినుములను తీసుకొని చక్కగా మనకి ఈ ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను తీసుకొని పేదవాళ్ళకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయాలి. ఆ తర్వాత మళ్ళా ఈ యొక్క దుర్గాదేవి, ఇప్పుడు దుర్గాదేవి ఓల్డ్ డేట్ అయిపోయింది, అవుట్డేటెడ్ అయిపోయింది, సరస్వతి, లక్ష్మి, దుర్గా, కానీ దుర్గాదేవికే చేయాలి. బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకి వీళ్ళంతా కూడా కుంకుమార్చన చేసుకోవాలి. అంటే బెజవాడ వెళ్ళిపోవడం కాదు, ఇంట్లో దుర్గమ్మ తల్లికి మనం కనకదుర్గమ్మకి చేసుకోవాలి. అలాగే వారాహి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు ఇళ్లల్లో జరిపించుకోవాలి. ఈ విధంగా కనుక జరిపించుకున్నట్లయితే ఖచ్చితంగా వీళ్ళకి మంచి శుభమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి.
రెండు వేల ఇరవై ఐదులో ఓవరాల్గా కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.